పొందింది హైదరాబాదులోని ఖైరతాబాద్ గణేశ విగ్రహం. ఎన్ని విగ్రహాలను దర్శించినా ఖైరతాబాద్ వినాయకుని దర్శించాలని తాపత్రయపడి సుదూర ప్రాంతాల నుండి తరలివచ్చి దర్శించి వెళ్లడం ఈ మధ్య ఓ వేడుకగా మారిపోయింది. ఈ నేపథ్యంలో ఖైరతాబాద్ గణేశ చరిత్ర గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి ఏటా వినాయక చవితి సందర్భంగా ఇక్కడ ప్రతిష్ఠించే విగ్రహం భారీ ఎత్తున ఉండడం, విభిన్న అలంకరణలు, ప్రత్యేక తీరు కారణంగా దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. విశ్వశాంతిని కాంక్షిస్తూ శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతిగా కొలువుదీరి భక్తులను అనుగ్రహించనున్నారు స్వామివారు. ప్రతి ఏటా అత్యంత వైభవంగా జరిగే ఈ వేడుకల కోసం ఇప్పటికే ఏర్పాట్లు ప్రారంభమై ముమ్మరంగా జరుగుతున్నాయి. సాధారణంగా ప్రతి ఏటా అత్యంత భారీగా వినాయక చవితిని జరుపుకునే హైదరాబాద్ మహానగరంలో పది రోజుల పాటు లక్షల సంఖ్యలో భక్తులు ఖైరతాబాద్ గణేశ దర్శనానికి తరలివస్తారు. ఖైరతాబాద్ గణనాథునికి దాదాపు ఏడు దశాబ్దాలకు పైగా చరిత్ర ఉంది. పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి ఖైరతాబాద్లో గణేశ నవరాత్రులు నిర్వహిస్తూ వస్తున్నారు. ప్రముఖ ఉద్యమకారుడు బాలగంగాధర తిలక్ ఆదర్శంగా హైదరాబాద్ నగరానికి చెందిన సింగరి శంకరయ్య పంతొమ్మిది వందల యాభై నాలుగవ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా హైదరాబాద్లో ఒక్క అడుగుతో వినాయకుడి విగ్రహాన్ని ఏర్పాటు చేశారట. ఆనాటి నుండి ఒక్కో అడుగు పెరుగుతూ ఈ ఏడాదికి డెబ్బై ఒక్క ఏళ్లు పూర్తయ్యాయి. పంతొమ్మిది వందల డెబ్బైవ దశకంలో విగ్రహం ఎత్తు పదకొండు అడుగుల ఇరవై అడుగుల మధ్య ఉండేదట. తరువాతి కాలంలో ప్రతి ఏటా పెంచుతూ వచ్చారు. రెండు వేలలోకి రాగానే ఖైరతాబాద్ గణపతి నలభై అడుగుల ఎత్తుకు పైగా విస్తరించాడు. రెండు వేల పద్నాలుగులో అరవై అడుగుల గణపతి విగ్రహం ప్రతిష్ఠించడం ద్వారా ప్రపంచంలోనే అత్యంత పెద్ద గణపతి విగ్రహాలలో ఒకటిగా నిలిచింది. ప్రతి సంవత్సరం విగ్రహాన్ని భిన్న భిన్న రూపాలలో తయారు చేస్తారు. ఉదాహరణకు దశముఖ వినాయకుడు, శివపార్వతులతో వినాయకుడు, మహాకాయ వినాయకుడు. ఈ విగ్రహం సమక్షంలో ప్రత్యేక హోమాలు, పూజలు, వేద పారాయణాలు జరుగుతాయి. ఆధునిక కాలంలో కూడా పర్యావరణ హితంగానే విగ్రహాలను తయారు చేస్తూ ఉన్నారు. సర్వ విఘ్నాలకు అధిపతి విఘ్నాధిపతి తొలి పూజలందుకునే పండుగలో లడ్డూ కూడా ఘనమైనదే. ప్రతి ఏడాది ఒక్కో కొత్త సందేశం కూడా ఈ సందర్భంగా భక్తులకు ఇవ్వడం జరుగుతుంది. మొత్తానికి ఖైరతాబాద్ వినాయకుడు కేవలం హైదరాబాద్కే కాదు, భారతదేశానికి ఒక ఆధ్యాత్మిక సాంస్కృతిక చిహ్నంగా విరాజిల్లుతున్నారు.
ఖైరతాబాద్ గణేశ నిమజ్జనం సందర్భంగా పదకొండవ రోజున నిమజ్జనం చేయడం ఆనవాయితీ. ఇలా ఖైరతాబాద్ గణేశ మహోత్సవం భక్తి విశ్వాసానికి, సాంస్కృతిక వైభవానికి నిదర్శనం. ప్రతి ఏటా నవనవోన్మేషంగా ఆశీర్వదించే స్వామి ప్రాభవం కూడా అమోఘమే. మరో భక్తి రాగం, ధర్మ దీపంతో మళ్ళీ కలుద్దాం రేపటి పరమార్థంతో.
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्र।